హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే చాపల పులుసు. చాపల పులుసు తయారు చేయ విధానం మన ఎక్కువ మన వీడియోలో ఉన్నాయి. ఈరోజు ఇది ఒక వెరైటీగా చేస్తాను. అందుకు గాను నేను 1 కిలో చేపలు తీసుకొని ఫ్రెష్గా దీన్ని మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. సాంబార్ ఆనియన్స్ ఒక 100 గ్రాములు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకునే మీ ఆప్షనల్ అది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే నీచు వాసన లేకుండా బాగుంటుంది. అందుకని నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకున్న పేస్ట్ తీసుకున్నాను. మూడు మీడియం సైజ్ టమోటో, పచ్చిమిర్చి ఒక నాలుగైదు, రుచికి సరిపడా కల్లుప్పు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పౌడర్ చేసి చివరిగా మనం మన చేపల పులుసులో కలుపుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఆ విధంగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, నూనె, ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి ముందుగా శుభ్రంగా కడిగి ఒక అర్ధ గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మన చేపల పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ముందుగా మనం శుభ్రం చేసుకున్న చేప ముక్కలన్నింటినీ ఈ మాత్రం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ మాత్రం వేసుకోవాలి. చేపల పులుసు కాబట్టి నేను కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఈ స్పూన్లో ఓ 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా, ఇందులోకి కొద్దిగా ఉప్పు చూసేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఇందులోకి ఆయిల్ ఒక స్పూన్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ముక్కలకు అన్ని మసాలా పట్టేంత వరకు కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల నేను నిమ్మకాయ రసం వేసుకున్నాను ఫస్ట్ దీన్ని కడిగేటప్పుడు. ఆ నిమ్మరసము దీంట్లో అన్నింటినీ ఇలా బాగా మసాలాలు ముక్కకు పట్టించి ఓ హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం మసాలాలన్నింటినీ బాగా పట్టించి ముక్కలకి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. చేసుకోవడం వల్ల ఉప్పు, కారాలు, మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది మాత్రం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఇవి మాత్రం దోరగా వేయించి దీన్ని పక్కన ప్లేట్లో తీసి చల్లారనిచ్చుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది మాత్రం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న సాంబార్ ఆనియన్స్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇది మాత్రం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిచ్చి మన ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఈ ఆనియన్స్ని పేస్ట్లా తయారు చేసి పులుసులోకి వేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని ఈ మాత్రం ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని పేస్ట్లా తయారు చేసి పులుసులోకి వేసుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ మాత్రం ఆ ఆనియన్స్ని మన ఆవాలు, మెంతులు, జీలకర్ర దీని అన్నిటిని మిక్సీలోకి వేసి పేస్ట్లా తయారు చేసి చేపల పులుసులోకి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
చేయండి.
ఇది మాత్రం మన నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని ఇలా పిసికి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ టమోటాలు ఒక 3 కోసుకున్నాను నేను. దీన్ని మిక్సీకి వేసి పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి. దీన్ని మిక్సీకి వేసి పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ఆనియన్ ఈ సైజు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, మన మసాలాలన్నీ వేసి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలు ఇవి. అలాగే చిన్న ఆనియన్స్, ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి వీటిని కూడా మిక్సీకి వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్ టమోటాలను పేస్ట్ చేసుకోవాలి. చింతగుజ్జు మనం ముందుగా 50 గ్రాముల పులుసుని నానబెట్టుకొని గుజ్జు తీసి పెట్టుకున్న చింత పులుసు ఇది. ఇది మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మిక్సీకి వేసుకొని వీటన్నిటిని ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూస్తున్నారు. ఇది మాత్రం టమాటోని కూడా గుజ్జు చేసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని సన్న ఆనియన్స్, ఈ ఆనియన్స్ని కూడా ఇందులో మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర చూసేసుకోండి, తక్కువగా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి ఒక స్పూన్ ఈ మాత్రం. ఇది ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది, చూసేసుకోండి. దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం మన చిన్న ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్, ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించిన దాన్ని ఈ మాత్రం పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. మన చేపల పులుసుకి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్, ఇదే సీక్రెట్. దీన్ని ప్రతి ఒక్కరు ఇలా తయారు చేసి చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది దోరగా వేయించిన ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్స్ పేస్ట్ ఇది. ఇది వేసుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది మన చేపల పులుసుకి. దీన్ని మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు వేసుకోండి, బాగుంటుంది. ఈ స్పూన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఆవాలు కాస్త చిటపట్లాడాక ఇందులోకి 2 పచ్చిమిర్చి, ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి.
ఆనియన్స్ మొత్తం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ మాత్రం వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం వెల్లుల్లి రెమ్మలు, ఇది మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా స్కిప్ కూడా చేసేయండి. ఇది వేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అన్నిటిని చిట్టుపట్లాడేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటో పేస్ట్ని కూడా వేసేసుకుందాం. మనం అప్పుడే చేపలకి మసాలా వేసినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇది కొద్దిగా చూసేసుకోండి. ఉప్పు సాలకపోతే మళ్ళీ కూడా కొద్దిగా చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం కల్లుప్పు. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. కలుపుకుని అలాగే పెట్టాలి దాన్ని ఒక 5 నిమిషాలు. చేప ముక్కలన్నింటినీ ఇలా తిప్పేసుకోవాలి. గరిటె పెట్టకుండా ఈ మాత్రం చేప ముక్కలన్నీ ఇలా ఎగరేసుకోవాలి. ఈ మాత్రం చేప ముక్కలన్నింటినీ బాగా ఇరువైపులా ఈ మసాలాలో మగ్గించుకోవాలి. ఫస్ట్ టైమే పెట్టాల్సినది గరిటె, మళ్ళీ పెడితే చేప ముక్కలు ఇరిగిపోతాయి. ఇలా మసాలాలో ఒక 5 నిమిషాలు దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. మాత్రం వేయించుకొని ఇందులోకి మనం ముందుగా 50 గ్రాముల చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్న గుజ్జును కూడా ఇందులో వేసేసుకుందాం. గుజ్జునంతా వేసుకోవాలి. పిప్పి తీసి పక్కన పడేయాలి. వీటన్నిటిని ఇలా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా ఈ మాత్రం కలుపుకోవాలి. కలుపుకొని బాగా పులుసుని మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మెత్తగా దీన్ని ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. మెంతులు, ఆవాలు, జీలకర్ర, చిన్న ఆనియన్స్ పేస్ట్ చేసి వేయించి పేస్ట్ చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మన చేపల పులుసుకి మంచి రుచి వస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇదే మెయిన్ దీనికి కావాల్సిన మసాలా. వీటన్నిటిని ఇలా బాగా వేసుకొని దీన్ని కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా ఈ మాత్రం కలుపుకోవాలి.
గరిటె పెడితే ముక్కలు ఇరిగిపోతుంది కాబట్టి ఈ మాత్రం తిప్పుకోవాలి అప్పుడప్పుడు. కిందది పైకి, పైకి కిందకి తిప్పించుకొని దీన్ని బాగా ఇలా ఉడికించుకుంటుంది. దీన్ని మనం చేపల పులుసు చేసిన వెంటనే తినకూడదు. కనీసం ఒక 1 అవర్ అయినా చల్లారనిచ్చి తింటే ఆ మసాలా ఉప్పు కారాలన్నీ ముక్కలోకి పోయి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా పెద్దోళ్ళు చెప్తారు, నైట్ చేస్తే తెల్లారి తినాలి, తెల్లారి చేస్తే నైట్ తినాలి చేపల పులుసు అని. అప్పుడే రుచిగా ఉండేది. మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడే వేరే లెవెల్ చేపల పులుసు అయితే సూపర్గా ఉంది. ఆనియన్స్ పేస్టు, మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు దోరగా వేయించిన దాన్ని పేస్ట్ చేసుకోవడం వల్ల మంచి రుచి యాడ్ అయింది. తినేదానికి సూపర్గా ఉంటుంది. చివరగా ఇందులో కొద్దిగా కస్తూరి మేతి కూడా కలుపుకుంటారు. కస్తూరి మేతి కలుపుకుని మీ ఆప్షనల్ అది. కస్తూరి మేతి వేసుకుంటే చేపల పులుసులోకి మంచి అరోమా వస్తుంది, స్మెల్ బాగుంటుంది, తినేదానికి ఇంకా రుచిగా ఉంటుంది. కస్తూరి మేతి చివరగా కొత్తిమీర, కొద్దిగా కస్తూరి మేతి గార్నిష్ చేసుకోవాలి చివరగా. పులుసుని మనము ఈ మాత్రం పులుసు చేసుకోవాలి. ఇది రాగి ముద్దలో కానీ, వైట్ రైస్లో కానీ తినేదానికి చాలా బాగుంటుంది. మీ గ్రేవీ మీ ఆప్షనల్. ఇంకా కొంచెం ఎక్కువగా గ్రేవీ బాగా ఎక్కువగా చిక్కగా ఉండాలంటే ఇంకొంచెం ఉడికించుకోండి. గ్రేవీ తక్కువగా ఉండాలంటే ఈ మాత్రం పలచగా చేసుకోండి. మీ ఆప్షనల్ అది. అలా తిప్పుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి కస్తూరి మేతి మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే బాగుంటుంది. ఈ మాత్రం కొద్దిగా కస్తూరి మేతి. ఇది ఎవరు చేపల పులుసు వేసేది ఒకసారి వేసి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ యాడ్ అవుతుంది. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. మాకు రైస్లో కాబట్టి ఈ మాత్రం గ్రేవీ పెట్టుకోవాలి. చేప ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయింది క్లీన్గా. చేప ముక్క ఇలా ఉడికిపోవాలి మెత్తగా, తెల్లగా ఈ మాత్రం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చివరిగా ఇందులో ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చేపల పులుసు రెడీ. గరిటె పెట్టకుండా ఇలా ఎత్తుకొని తిప్పుకోవాలి. గరిటె పెడితే ముక్కలన్నీ విరిగిపోతాయి కాబట్టి ఈ మాత్రం బాగా పులుసునన్నిటినీ ఇరువైపులు కింద నుంచి పైన వరకు ఇలా బాగా తిప్పుకోవాలి.
చేపల పులుసు చేసుకుంటే దీన్ని చల్లారనిచ్చి వడ్డించుకోవాలి. ముక్క మొత్తం ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం మన చేపల గ్రేవీ మొత్తము పులుసు మీకు చిక్కగా కావాలంటే కొంచెం మనం గట్టిగా చేసుకొని దించుకోండి, పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకుని పలుచగా వేసుకుని దించేసుకోండి, మీ ఆప్షనల్ అది. అయితే ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి చేప ముక్కల్ని అన్నిటిని. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చేపల పులుసు రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ ఆయిల్లో వేయించుకొని, ఆవాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించుకొని, ఈ నాలుగింటిని మిక్సీలో వేసుకొని పేస్ట్లా తయారు చేసేసుకుంటే ఇది రుచి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే చివరగా కొద్దిగా కస్తూరి మేతి వేసుకోండి. చేపల పులుసు మంచి రుచి, అరోమా ఉంటుంది, తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. చేసినాక ఒక గంట 2 అవర్లు చల్లారనిచ్చి తినండి. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, చేపల పులుసు రెడీ అయింది. చేపల పులుసు ఎప్పుడు చేసుకునే మీరు ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ పొద్దునే చేస్తే మధ్యాహ్నం, మధ్యాహ్నం చేస్తే సాయంకాలం తినాలి, అప్పుడే బాగుంటుంది. ఈ మాత్రం పులుసు చేసుకున్నాను నేను. ఈ మాత్రం పులుసు గ్రేవీ మీ ఆప్షనల్, చిగ్గా కావాలంటే చిగ్గా పెట్టుకుని, మాకు రైస్లో కాబట్టి ఈ మాత్రం పెట్టుకున్నాను. ఈ మాత్రం వైట్ రైస్లో కానీ రాగి ముద్దలో కానీ చేపల పులుసు ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చేసినాక 1 అవర్ 2 అవర్స్ దీన్ని వదిలేసి చల్లారనిచ్చుకొని తినాలి, అప్పుడే చేపల పులుసు మనకు టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారాలు మసాలాలన్నీ ముక్కలోకి పోయి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. ఉప్పు కారాలు మసాలాలు పర్ఫెక్ట్గా కుదిరింది. మనం ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించి పేస్ట్ చేసేసుకున్న పేస్టు అరోమా సూపర్గా ఉంది. అలాగే లాస్ట్ చివరిగా మనం కొద్దిగా కస్తూరి మేతి వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంది తినేదానికి. ఈసారి మీరు ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చేప కూడా ఈ మాత్రం మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి.
చేప ముక్కలోకి మనం ముందుగా మసాలా ఒక 1 అవర్ ముందు, హాఫ్ అన్ అవర్ ముందు మనం కలిపి గార్నిష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ చేప ముక్కలోకి మొత్తం మసాలా బాగా ఎక్కి తినేదానికి మంచి రుచిగా ఉంది. అలాగే ఈ సాంబార్ ఆనియన్స్ చేపల పులుసుకి వేసుకుంటే తినేకి చాలా రుచిగా ఉంటుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, వేరే లెవెల్. అంత ఎమ్మీ ఎమ్మీగా, పుల్ల పుల్లగా, కార కారంగా చాలా రుచిగా ఉంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూశారుగా చేపల పులుసు నేను ఏ విధంగా తయారు చేశానో, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ఈ చేపల పులుసును మాత్రం తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఉంటాను, బాయ్.